Hello అందరికీ, welcome back to my channel. So మనం ఇప్పుడు karthika vanabojanalu గురించి మాట్లాడుకుందామండి. సో అది కార్తీక మాసంలో అష్టమి రోజున చేస్తే చాలా మంచిదండి. సో ఉసిరి చెట్టు కింద karthika vanabojanalu చేస్తారండి. సో చాలా మంచిది ఇలా చేస్తే. సో మీకు అష్టమి రోజు కుదరలేదనుకోండి, సో కార్తీక మాసంలో ఏ సోమవారం చేసినా చాలా మంచిదండి. సో సోమవారం కూడా కుదరలేదనుకోండి, ఈ కార్తీక మాసం ముప్పై రోజుల్లో ఏదో ఒక రోజు బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ తీసుకొని సో వెళ్ళి ఉసిరి చెట్టు కింద karthika vanabojanalu చేస్తే చాలా మంచిదండి. సో ఆ రోజు గోపూజ చేయడం అనేది చాలా విశిష్టం అండి. సో ఈరోజు మేమైతే ఉసిరి చెట్టుకు పూజ చేసి karthika vanabojanalu గోశాలలో జరుపుకున్నామండి. karthika vanabojanalu ఎంజాయ్ చేసామండి. సో ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇలా జరిగింది. So thank you so much for watching.
భోజనం వన భోజనం వన భోజనం జనరంజ భోజనం వన భోజనం వన భోజనం జనరంజ.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.